మిత్రులందరికీ జై భీమ్. నేను మీ టీచర్ గాజుల వెంకటేష్. మిత్రులారా, గ్రామాల్లో స్థానిక ఎన్నికల సందడి అనేది నెలకొన్నది. ఈ సందర్భంలో కొన్ని విషయాలు మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. సో ఈ భారతదేశంలో ఓటు హక్కు ఎవరికి ఇవ్వాలని రాజ్యాంగ నిర్మాణ సమయంలో చర్చలు జరిగినప్పుడు ఒకరేమో డబ్బున్నోళ్ళకి ఇవ్వాలని, ఒకరేమో భూములున్నోళ్ళకి ఇవ్వాలని, ఒకరేమో పన్ను కట్టే వాళ్ళకి ఇవ్వాలని, ఒకరేమో చదువుకున్న వాళ్ళకు మాత్రమే ఇవ్వాలని మరి అప్పుడు వచ్చినటువంటి చర్చల సందర్భంలో మన భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మాత్రమే లేదు, ఈ భారతదేశంలో పుట్టినటువంటి వాళ్ళందరికీ కుల, మత, ప్రాంత, లింగ వివక్షత లేకుండా అందరికీ వయోజనులైనటువంటి వాళ్ళందరికీ కూడా ఓటు హక్కు ఇవ్వాలని పట్టుబట్టి మనకు వజ్రాయుధమైనటువంటి ఓటు హక్కుని ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు పార్టీలన్నీ కుమ్మక్కై పైసలకు పదవులు పంచుకున్నటువంటి దుర్భర పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మనం దాన్ని మరి నిర్వహించాల్సినటువంటి బాధ్యత ముఖ్యంగా నిస్వార్థంగా ఆలోచించే యువత పైన ఎంతైనా ఉందని మరి ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. గ్రామాల్లో ఉండే సర్పంచులు కానీ, వార్డు మెంబర్లు కానీ, స్థానిక సంస్థ ప్రతినిధులు అనేవాళ్ళు గ్రామంలో స్థానికంగా ఉంటూ అక్కడ సమస్యలపైన అవగాహన ఉండి ఆ సమస్యలు తెలిసి వాటిని తీర్చే విధంగా ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు మరి ప్రజాప్రతినిధులుగా ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ విషయంలో యువత మేల్కొని ప్రశ్నించి ఎదిరించి నిర్వహించాల్సినటువంటి పరిస్థితి ఎంతైనా ఉందని మరి మన యొక్క రాజ్యాంగ నిర్మాతలు అందించినటువంటి ఓటు హక్కుని అందరూ కూడా స్వేచ్ఛగా ఎలాంటి భయం లేకుండా, ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా మీరు మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకొని మన నిజమైనటువంటి నాయకుడిని, మీ నాయకుడిని ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఉందని మీ అందరికీ సవినయంగా కోరుతున్నాను.